ఓడిపోయి నీ మీ నాన్న చాటు కూడా నువ్వు వస్తే నేను జీ హుజూర్ అంటే నీ కాళ్ళు మొక్కలా? విజయవాడ ఎంపీ నీ కాళ్ళు మొక్కలా? విజయవాడ ఎంపీ అంటే ఏంటి? విజయవాడలో ఒక పేరు ఉంది, ప్రతిష్ట ఉంది. నా పేరు నిలబెట్టాల్సిన బాధ్యత నా మీద ఉంది. విజయవాడ ఎంపీ వెళ్ళి కాళ్ళు మొక్కితే ఎట్లా ఉంది? ఓకే, మోడీ గారికి మొక్కుదాం, మన ఊరి కింద చేస్తాడు కాబట్టి. నువ్వెవరు అసలు? నేను ఒకటే చెప్తున్నా, చంద్రబాబు వచ్చి విజయవాడ నా మీద ఎంపీగా నుంచోమని మూడు లక్షలతో నేను గెలుస్తాను. మూడు లక్షలు. ఎవరినైనా వచ్చి డాక్టర్ గారి మీద నిలబడమండి, ఎవరినైనా సరే సభను వదిలేసేయండి. ప్రజలందరూ మీరు అందరూ గెలిపించారు నన్ను. నువ్వు ఆఫ్టర్ ఆల్ ఓడిపోయిన ఎమ్మెల్యేవి అంతే కదా. ఎవరి లోకేష్ ఆఫ్టర్ ఆల్ ఓడిపోయిన ఎమ్మెల్యే. అతను యువగళం పాదయాత్రకి ఒక ఎంపీ జీ హూతురంటే వెళ్ళి హాజరు అవ్వాలంట. ఏంటంటే నేను రైట్ అంటే యువగళం పాదయాత్ర ఎందుకు చేస్తా? నీ రికార్డింగ్ డ్యాన్స్ ట్రూప్ లాగా ఉంది అది, అవునా కదా?
Please subscribe Dot News.